నాటకాలకు తెరలే తీద్దాం, వాళ్ళ అంతే చూద్దాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మందుల
ఉండరుగా. మునుగోడు మురిసిపోయింది, మునుగోడు మురిసిపోయింది. ఆ మురిపించిన రాజాసనం ఎవరు? రాజగోపాల్ రెడ్డి గారు. అది నీకే అంకితం. మరి కిరణ్ ఏ మురుస్తున్న పోయిను. మన అభ్యర్థి, మన ఢిల్లీ కోట పోతున్న అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. నల్లగొండ జిల్లాకు ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర 1952లో మొట్టమొదలు భారతదేశానికి ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు జరిగిన నాడు పక్కనే ఉన్న బొల్లెపల్లి రావినారాయణ రెడ్డి గారు భారత కమ్యూనిస్టు తరఫున పోటీ చేస్తే జవహర్లాల్ నెహ్రూ కంటే ఓట్లు ఎక్కువ వచ్చినాయి. ఆనాడు నిండు పార్లమెంట్లో దానికి ఎర్ర గుర్తు పెట్టినారు, ఇది భువనగిరి గడ్డ అని. ఈనాడు భువనగిరి పార్లమెంటు కూడా ఈ భువనగిరి కిల్లా నుండి ఢిల్లీ కోటలో ప్రత్యేక స్థానంలో ఉండదని కూడా మనం చేస్తున్నాను నేను. ఎందుకంటునంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ టిఆర్ఎస్ తీసి బీఆర్ఎస్ ఏమైనా మార్చుకున్నాడు, ఆయన బొందలగడ పార్టీ అయిపోయింది. ఎందుకంటే చెప్పేది తల్లి నేను అనుకునే పక్కనే కూర్చున్న ప్లీనరీలో పెట్టింది అది. ఇటు కూర్చోండి కేసీఆర్, అటేమో కిషోర్ పిల్లాడు కూర్చోడు. కూర్చుంటే ఈయన ఉపన్యాసం చేసి రాత్రి తెల్లదాకా పోరాడు పిలుచుకొని చెప్పారు, అరే నేను ఉపన్యాసం చెప్తా కానీ నువ్వు లేవగానే అరే బీఆర్ఎస్ అని రాని చెప్పిండు. అక్కడ నేను ప్లీనరీ పక్కనే కూర్చున్నా, ఇది ఏదో ఆయిద్రా అనుకున్నప్పుడే. ఇక భారతదేశం జాతీయ పార్టీ పెట్టబోతున్నాం, ఏం పార్టీ పెడదాం, ఏం పార్టీ పెడదాం అనేది టక్కు లేసే కేసీఆర్, సార్ భారత రాష్ట్రం పెడదాం, ఓకే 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 అన్నాడు. నేను కూడా అనుకున్నా ఇది ఓకేరా, ఇది కూడా ఓకేరా అనుకున్నా నేను. చెప్పేది ఏంటరా ఇలా కథ చిన్న కథరా, ఏదో ఇలా కేసీఆర్ లిలిపు అంటుండు, నీ బిడ్డ పోయి లలిపాట పాడుతుందాడ. వినవా? లలిపాట పాడుతా ఉంది నీ బిడ్డ, లిలిపాట కాదు, నీ బిడ్డ పోయాడ లలిపాట పాడుతుంది. గారిపో. ఇంకొక మాట చెప్తా నేను, ఏ తండ్రికైనా తండ్రి కొడుకు కంటే తల్లి మీద బిడ్డ మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది జర్ర, అవునా కాదా?
ఆ పోయి నెల రోజుల జలబడి అయ్యో పాపం అంటలేడు. ఎక్కడి కోసరం ఆ జైలు ఉండేవాడు ఈ ఇంట్లో మనం పోయి నువ్వు చెప్పించేసి కదరా నేను, నువ్వు సీసలు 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 అమ్మో అంటే ఇక రా దేశం అంతా వ్యాపిద్దామంటే అది పుట్టుకున్న దొరికే నేను పోయి నన్ను కూర్చొని పెడితే నేను చెప్తున్నా కదా, ఆ పిల్ల బయటికి వెళ్ళగల సాటి మను తెచ్చి కేసీఆర్ అని పోస్తుంది చూడరు మీరు. ఇక ఇంకోటి, ఈయన మోడీ తొడుక్కున్న బట్టలకు 5 లారీలు అవుతాయి. ఇప్పుడు 5 లారీలు అవుతాయి. ఆయనకు భార్య లేదు ఏం లేదు పాపం, చేసుకుని కానీ ఆమె ఎక్కువనే ఉంది. ఇక ఆయనకి ఈ గోస, ఈ బాధలు, ఈ బందికాలు ఎందుకు? మంచిగా 5 డ్రెస్సులు మారుతారు రోజు. నువ్వు పొద్దున డ్రెస్ చూడు, సాయంత్రం ఉంటుందో చూసుకోరు. అవునా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ కష్టజీవులకు కాపాడిన పార్టీ, భారతదేశానికి కాపాడిన పార్టీ, భారతదేశానికి త్యాగం చేసిన పార్టీ. 1984లో పంజాబ్ మీద ఉగ్రవాదులు దాడైతే ఒక్కతనిగా ఆపి ఆ పంజాబ్ రక్షక బడిలేలా కాల్చిపడేసారు సోనియా ఇవాళ ఇందిరాగాంధీని. రాజీవ్ గాంధీ పెరంబూరులో బాంబుల పేల్చివేయబడ్డాడు. మీ త్యాగాలు ఎక్కడుండే చెప్పండి బీజేపీకి. ఏమున్నాయి చెప్పురి? రాళ్ళు రప్పలా? రాళ్ళు రప్పలు పెడితే అభివృద్ధి జరుగుతుంది. ఇవాళ మన తల్లులు, మన అక్క చెల్లెళ్ళు లేచి లేవక ఇంత గడపర పట్టుకొని, ఇంత పార పట్టుకొని ఉపాధి కూలి పని పోతా ఉన్నారు, కరువు పనికి. అది ఎవరు పెట్టిండ్రు? 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నాడు. ఈ దేశంలో కోట్లాది మంది పేదరికం ఉండరు. మనం ఇలా కొంత సంపన్నంగా ఉండొచ్చు, మధ్యతరగతి కుటుంబాలు ఉండొచ్చు, కానీ వాళ్ళకు కూడా ఉపాధి కల్పించాలనే ఉదాహరణ పేరు మీద మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని ప్రవేశపెడితే ఈనాడు కూడా ఇవాళ వేలాది మంది ఇవాళ రోడ్డు మీద తెల్లారకపోతే ఇవాళ ఉపాధి హామీ మీరేం చేసినా చెప్పాలి. బీజేపీ ఏం చేసింది? నీ బియ్యం నాకు, నా బియ్యం నీకు. వినరా? పడ్డంలా నేను మా ఇంటికి వచ్చి ఏంద్ర ఇదంటే ఆ పాత బియ్యం ఇచ్చింది నీ నాకెందుకని నేను అంటారు. రావుని బియ్యం అన్నాడు. ఈ అవ్వ రావుడేందా, నేను వద్దన్నా రావుని. నేనే పోయి భద్రాచలం మొక్కి వస్తున్నా. భద్రాచలం పోతే మంచిగా నాకు దోతి కట్టిన మంచిగా దేవుని మొక్కిచ్చారు. ఈ దడ మీద మంచిగా ఉంది నాన్న. నీకు బాబిని మంది కూల కొట్టారు, కూర కొడితే సంబురం దానికి అంతనా. ఇక రాముని గుడి కడితే ఏ చెరువు నిండిందో చెప్పురా. ఏ ప్రాజెక్టు కట్టినరు? ఎన్ని ప్రాజెక్టులు కట్టినరు? ఎంత జాత విధానాన్ని పొందుపరిచిన మీరు? నాగార్జున సాగర్ డ్యామ్ కట్టింది కాంగ్రెస్ పార్టీ, శ్రీశైలం డ్యామ్ కట్టింది కాంగ్రెస్ పార్టీ, మూసీ ప్రాజెక్టు కట్టింది కాంగ్రెస్ పార్టీ, కష్టజీవులకు ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, దళితులను బీదలను పేదలను ఆదుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. 78లో హరిజన గిరిజన మహాసభలు పెట్టి కాంగ్రెస్ పార్టీ ఇవాళ పేదలకు నీడ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
భూములు ఇచ్చింది, జాగాలు ఇచ్చింది, ఇల్లు కట్టించింది, దగ్గర చేర్చుకుంది, కొలువులు ఇచ్చింది. మీరే ఇచ్చింది చెప్పురిగా. కేసీఆర్ తెలంగాణ జర సాగి చేసుకుంటారు. ఓరారి మనం అయితే గెలిచేయలేదు, ఆ బీజేపీ ఉట్టేట్రా వరానికి ఇర్రా నీ దండం పెడతా చెప్పుకుంటారు. ఆ బీజేపీకి బియ్యం లేవు, అటుకులేవు. ఏనా బియ్యం లేవు, అటుకులేవు. బీజేపీకి ఎట్టి పరిస్థితిలో తెలంగాణలో స్థానం లేదు. తెలంగాణలో సాయుధ రహితంగా పోరాటం జరిగిన సందర్భం ఏ పార్టీలో ఉన్నా కూడా తిరుగుబాటు తత్వం ఉంటుంది తెలంగాణ ప్రజానికానికి. అందుకోసమనే మేమే అని విర్రవీగిన కేసీఆర్కు గుద్దురు గుంజితే మళ్ళీ లేవకుండా అయిండు. అందుకనే రేపు కూడా, రేపు పార్లమెంట్లో మనది 14-15 సీట్లు ఉండాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే అరే జరాగా ఏమాది ఎప్పుడైతే అది కూడా మనం ఈడ అడుగుతున్నాడు, అమెరికాలో లండన్లో కొట్లాడుతుంది అది. ఆ పొల్లు పొల్లు పొట్టు పొట్టు లండన్లో అమెరికాలో కొట్లాడుతుంది. దాన్ని నేను పేరు గారు గదే వరకు నాకు. అయితే కాంగ్రెస్ పార్టీ ఘనమైన 130 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. ఇంకొక మాట చెప్తాం మీకు, ఇక బిందె కింద పడితే ఏమైతే సొట్టిపోయింది అంతే కదా. బిందె కింద పడితే సొట్టె పెడుతుంది. ఆ సొట్టె పోతే మనం సొట్టెని తీసుకొని నీరు పోసుకోవచ్చు. గాజు గాజు కింద పడితే ఏమైతే చెప్పురి, పక్కన పడిపోయింది. ముక్కలైతే ఆ ముక్కలు జనం తిరిగిన ప్రాంతంలో ఉండొద్దు నాయన, ఎక్కువనే వేస్తారు. కాంగ్రెస్ పార్టీ ఏంటిది? బిందె. గ్లాసు గాజు ఏంటిది? బొందలగడ్డ పార్టీ. ఏంటిది అది? అది పచ్చలు పచ్చలు అయిపోయింది, ఇతను పత్తలు కూడా పోయింది. విన్నరా? ఎవడు అలా డబ్బా ఖాళీ అయిపోయింది. వాళ్ళే గోసపడతా ఉన్నారు. హరీష్ రావు ఒక దిక్కు, కేటీఆర్ ఒక దిక్కు, వాళ్ళు ఆగమాగమైన చెల్ల చెదరైన చిల్ల కొలమైన. ఇక మా పార్టీ ఉండదుగా, ఉంటారు కూడా వీలేదు ఈ రాజ్యంలో. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కూలి చేసిండ్రు, నియంతృత్వ పాలన చేసిండ్రు, మనిషిని మనిషిని గుర్తించలేదు, మానవ సమాజాన్నే వాళ్ళు ఆగం చేసిండ్రు. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రజానికం పోరాటం చేసింది. సప్పుడు చేయకుండా గుద్దురు గుంజితే ఖతమైపోయింది. అందుకోసం అనే మిత్రులారా, రేపు 13 తారీఖు నాడు, మే 13 తారీఖు నాడు భారతదేశంలో నియంతృత్వానికి, భారతదేశ దోపిడీదారులకు, భారతదేశ సంరక్షకులకు జరుగుతున్న పోరాటం ఇది. ఈ పోరాటంలో మనం ఏ పక్క ఉన్నామో అందరి చేతులు ఎవడని మనం చేస్తున్నా నేను. ఇవాళ మనం అందరం కూడా కిరణ్ కుమార్ రెడ్డి, ఇంకొక మాట, ఇవాళ రాహుల్ గాంధీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఎక్కడి దాకా ప్రయాణం చేసిండు? నువ్వు ఏడ తిరిగినావు చెప్పా మోడీ. ఒక రోడ్డు వేసిండు, రోడ్డు దగ్గర ఇట్లా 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 పోతుండు. ఏందది? రోడ్డే పోతే విమానం పోతావు. కనుక నీ సోకులు నీ చెలాకులు ఇవన్నీ పనికిరావు. రాహుల్ గాంధీ రాడు తేలి నుండి ఇవాళ 10 ఏళ్ల కింద ఉన్న రాహుల్ గాంధీ కాదు ఇవాళ.
అయితే చెప్పేది నువ్వు తెలంగాణ నేనే తెచ్చినో నేనే తెచ్చినో నేనే తెచ్చినా అంటారు. ఎట్టడి తెచ్చే? పొన్నం ప్రభాకర్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు ఆయన పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. దంతుడు అయితే ఏమో తలుపులు పెట్టి తెలంగాణ తెచ్చారు. మీరే తెచ్చారు చెప్పురిగా, మీరేం తెచ్చిండ్రు? మీరు అడిపంది పిల్లలు చూసినావు, అడిపంది 10 పిల్లలు వేసుకొని పోయింది, పంది పుట్టే 10 పిల్లలని. తెలంగాణ ఇయ్యంగానే సోనియా గాంధీ దగ్గరికి హరీష్ రావు పిల్లలు, కేటీఆర్ పిల్లలు, కవిత పిల్లలు ఒక బుడ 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 పోతున్నారు. నీ తల్లి వీళ్ళు ఎందుకు పోతున్నారు అనుకో, నేను ఈడే పోతున్నారు అనుకున్నాను. పోయి దబ్బున పోయి సోనియా గాంధీ కాలు మొక్కొచ్చి కాలు మొక్కి ఆడేం చెప్పిర్రు, అమ్మ దండం పెడతా. ఎవరు ఈ పిల్లలు ఉంటాడు, ఎవరు ఈ చిట్టి చిట్టి పిల్లగాడు, ఎవరు ఆయన జగదీష్ రెడ్డి, చిన్న చిన్న ఆయన కూడా ఉండాడ, చిన్న చిన్నగాడే, పెద్ద ఏం లేదు. ఎందుకంటే జోనల కథ, మోటార్ల కథ, ఈ కథ మంచిగా చెప్తాం ఇంకోసారి. ఇక ఆయన పక్కన ఇంకోటి ఉంటాడు, ఎవరైనా ఇసుక బుక్తాడు, ఇసుక బుక్తాడు, ఇవన్నీ అందుకోసమనే. ఎంకన్నా కూర్చో, సెవెంటీ ఎంకన్నా మాకు యుద్ధవీరుడు, ఎంకన్నాకు స్వాగతం బడా. అయితే పోయిన దవద బుడ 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 బుడగా ఈ పోరగాళ్ళే వేసుకొని పోతున్నా అనుకున్నా నేను. పోయి చరిత్రలు ఉన్నాయంటే, చరిత్ర సృష్టించాలంటే నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా, తెలంగాణ ప్రజానీకం కేసీఆర్కు మంచి అవకాశం ఇచ్చారు, మంచి అవకాశం ఇచ్చారు. నువ్వు ఈ చరిత్ర నిలబడని చెప్పిండ్రు, కానీ నేను ఆయన ఏడ నిలబడ్డాడు? బిడ్డ తీసుకుపోయి కేజ్రీవాల్ దగ్గర నిలబెట్టిండు, అల్లుడు తీసుకుపోయి ఆగమాగ ఏడ చర్ర నిలబెట్టిండు. కాళేశ్వరం కూలిపోయింది, చెప్పేది నువ్వు. కాళేశ్వరం కాడ అల్లుడు పోయి 3 రోజులు పడతాడు సాప చింపేసుకొని, ఒరి ఆమెకి ఇది ఎక్కడిది రావు అనుకున్నా నేను. అది బొర్రెబడది, కాళేశ్వరము బొర్రెబడది. బొర్రెబడిది కేటీఆర్ అంటాడు, ఆ గింత గీత పడితే అవుతా. నేను చెప్పిన కేటీఆర్కు పోయి అలా బొర్రె తలకా పెట్టి రూపు చూసిరా పో, ఎవరి ప్రజాధనం అది? ఇలా 70 ఏళ్ళు అయింది ఏది నాగార్జున సాగర్ డ్యామ్ కట్టి చెక్కు చెదరలే, చెక్కు చెదరలే, గింత గీత బల్లే నెర్రెబల్లే. మీరు మొత్తం తెలంగాణ దోసుకొని మీ భూములు, అక్రమ భూములు, ఆస్తులు నీ అమ్మ వాళ్ళు కట్టించింది దొరికిన ఇలా ఇందిరా ఎవరు పోతే మనకు 10 ఇళ్ళు పడతాయి. ఈ పెంకిలు ఎవరిదంటే ఇందిరా ఇల్లు అంటారు. వాళ్ళు కట్టించింది ఏంటిది? బొందలగడ్డ, శ్మశాన వాటిక, వైకుంఠధామాలు, ఏం చక్కటి పేర్లు పెట్టిండ్రు. ఏనా ఈ పేర్లు ఎవరి మనకి వచ్చినాయి చెప్పు? ఎవరి మనకి వచ్చినాయి? సస్తానికా? చీపు లిక్కర్ పెడితే ఈడ పెట్టి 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 బిడ్డను తోలుతీవి. ఓ బిడ్డ నువ్వు పోదా, నేను ఆడిపిల్ల కాబట్టి నేను ఎవడు పట్టుకోడు ఆడిపోతే ఆగమాగం అయింది. దేశమంతా వ్యాప్తి చేయాలని చూసిండ్రు. అది బీఆర్ఎస్ ఎందుకు పెట్టిరో తెలుసా?
భారతదేశం మా వెనకంగా అనిపిస్తుంది ఎవరు? ఆ పల్లా రాజేశ్వర రెడ్డి. ఏ జాతికి నేత అండ్రి, జాతికి నేత అండ్రి. ఈ అమ్మాయి ఈయన కూడా జాతికి నేత అందా అండ్రి అండ్రి అంటుండే. అంటే నాయకుడు అవుతాడా? చేస్తే నాయకుడు అవుతాడు. జనం కోసం ఉండే నాయకుడు అవుతాడు. జనముల బత్తే నాయకుడు అవుతాడు. జనం కోసమే ప్రారంభిస్తున్న నాయకుడు అవుతాడు. ఇవాళ మహాత్మా ఇందిరాగాంధీ నాడు యాద్ చేస్తున్నాం. ఎందుకు? తుపాకీ తుడాలకు నేల కొరిగింది. ఎంతో మంది నక్సలైట్ వీరులను ఇలా మనం తలుస్తున్నాం. ఎందుకు తలుస్తాం? వాళ్ళ త్యాగం ఉంది వాళ్ళకు. వాళ్ళు తుపాకీ తూటాలకు ఎదురొడి నిలబడిన వాళ్ళు. 1969లో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఎంతమంది బలిదానమైనారు, వాళ్ళని ఇలా స్మరించుకుంటాం. నీ వాడు నిన్నేవాడు ధరిస్తారు చెప్పాలి. ఈ 4 రోజుల కేసీఆర్ను ఇక ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోతే కేసీఆర్ అనే పదం వస్తుందా? వస్తుందా? అది మార్చిపోయింది, మార్చిపోయింది. పేరు మార్చిపోయి గారు చూసినావు, అగో అట్లయింది. ఈ గంగెట్లాట బంద్ చేయండి. ఇక ఆయన గంగెట్లాట ఆడుతూ ఉండు, బ్యాండ్ మేళ కంపెనీ అంటాడు, మొత్తం కంపెనీ చేసుకుండు. అల్లుడు అంటుండు, ఎట్లమ్మా ఏం చేద్దామని చెప్పురా కేటీఆర్ అంటే, నేను నాకు ఏటు వస్తలేదే, నీ ఏమో పోయి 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 ఆ ఫోన్ టాపిక్ రీతిన నేను ఫోన్ టాపిక్ ఎవడన్నా పిల్లమోడు మాట్లాడుకుంటే ఫోన్ టాపిక్ వింటారువా? వింటారా ఎవడన్నా? భార్య భర్తలన్న కాడ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. దాని ఫోన్ టాపిక్ వింటాడా? హరీష్ రావుది కేటీఆర్ వింటారట, కేటీఆర్ సంతోష్ దాడి వింటారట. వీళ్ళ కథ చూడవు. రేపు అది మొత్తం కూడా బయటపడ్డాక వీళ్ళ బండాలు తీసుకుపోయి చెంచలు కూడా జైల్లో పడపోతే చూసుకున్నారు. అందుకోసం మిత్రులారా, తెలంగాణను లూటు చేసిండ్రు, తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిండ్రు, తెలంగాణ యువతరాన్ని దెబ్బతీసిండ్రు. తెలంగాణ వచ్చిన వెంటనే, మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే మన జమ్ము ఎవరు? రేవంత్ రెడ్డి. వాళ్ళేమనుకున్నారికైనా ఎన్నికలు అయిపోగానే దేవుడా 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 ఎవడైనా ఏమి లేదు, రేవంత్ రెడ్డి ఒకరు ముఖ్యమంత్రి రావద్దు అనుకోరు. ఈ అబ్బ పుట్టుకుని రేవంత్ రెడ్డి అయిండు. వాళ్ళ నిద్ర పడతలేదు, కట్టి నిద్ర పడతలేదు. ఇటు పక్క ఇక తెలంగాణ గెలిచినాక రాజగోపాల్ ఎండ పడ్డాడు. ఈ కొడుక నిన్ను పోయి జైల్లో పోసుకుంటు అని ఆయన అంటుండు. ఎక్కడ మెసలు కూడా అయిపోరు ఎక్కడెక్కడ. అందుకోసమనే కేసీఆర్ అంటుండు మన ఈ ఏడాది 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 లోపుగా మీరు అందరు పోతారు, ఏడాదిలో మీరు అందరు పోతారు. యాడికి పోతారు? ఇటు పక్క చెంచల్ కూడా, అటు పక్క చర్లపల్లి బ్రహ్మాండంగా. కనుక మీరు చేసిన పాపం మిమ్మల్ని వెంటాడుతుంది. చిల్ల కొల్లమైంది. ఎందుకంటే ఆ టీఆర్ఎస్ భవన్కు, తెలంగాణ భవన్కు మా గేట్ ఉన్నప్పుడే మంచిగుండే, వాళ్ళు గేటు కూడా కోరించట అటు పక్క. ఆ గేటు పోయింది, గేటు పోయింది, బీట పోయింది, ఆలుడు పోయింది, శుభ్రమైన అమ్మ. అందుకోసమనే ఒక్క ఓటు కూడా పడగాల, ఒక్క ఓటు కూడా ఎవరేరు, నేను చెప్తున్నాను. అందుకోసమనే ఒక్క వర్గం శాపన కాదు వాళ్ళకు. శాపిస్తే, శాపన జరిగితే, కష్టజీవుల శాపన జరిగితే, విద్యార్థి అమరవీరుల శాపన జరిగితే ఎవడు కూడా ముందు వరుసలో ఉంటాడు. రైతు ఏడ్చిన రాజ్యం ఏమంటది?
ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతు వేసిన రాజ్యం. నువ్వు ఇక్కడ రైతులు చచ్చిపోతున్నారు పంజాబ్లో, నీ అయ్య చుట్టం అర గడప మంచి చెప్పురి. పంజాబ్లో 30 కోట్ల రూపాయలు పంచి పెట్టి మీ అయ్య సొమ్ము నా సొమ్ము చెప్పురి. ఈడనే రైతులు అనుమో రామచంద్రని ఈడ ఆగమైతే పంజాబ్లో పోయి పంచిపెట్టి వస్తారు. అందుకోనే పంజాబ్ గుంజాబు అన్ని గుంజు కొడితే కింద పడరు, లేవలేకుండా అయిన. ఇక ఏమైనా తిప్పలు పడుతుంది, ఒక్కటి రాదు, ఆగమాగం అయిపోయింది. కనుక ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు బయటికి రాగానే అందరు పోతారు, గోవింద మంగళం అయింది. ఇక మనకు మిలిగేది ఒక్కటే, ఏంటిది అది? నికారసైన నిటారుగా నిలబడ్డ కాంగ్రెస్ పార్టీ. నిటారుగా నిటారుగా నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని మనవి చేస్తున్నాను. నేను ఇది భారతదేశ ఔన్నత్యానికి సంబంధించిన ఎన్నిక. ఇది ఈ ఎన్నికలు మనం తచ్చాడితే పొరపాటు అటు ఇటు అయితే కులాన్ని అడ్డం పెట్టుకునో లేకపోతే ఇంకా ఏదో కొన్ని ఆలోచనలు పెట్టుకొని ఉంటే మనం దెబ్బతింటాం. మిత్రులారా, ఇవాళ కాసుకొని ఉన్నారు. రేవంత్ రెడ్డిని దించుతా, ఆడి దించుతావు, దించుతా ఊరుకుంటాడు, కడే తొక్కుతాడు. మీరు కూడా ఊగుడరా? ప్రభుత్వాన్ని పడేయాలని ఎవడో మీటింగ్ పెట్టాడో చెప్తే మీరు కూడా పొల్లు పొల్లు నజరా చేయరు. అందుకోసమనే రేపు 13 తారీఖు నాడు ఈ మునుగోడునైతే మురిపించిండు రాజగోపాల్ రెడ్డి గారు, మమ్మల్ని కూడా మురిపించాలి. అది మీ బాధ్యత. ఎందుకంటే మాకు ఇన్ఛార్జిగా ఉన్నారు మీరు కనుక. నేను 23 రోజులే ఎమ్మెల్యే అయినా, 23 రోజులే ఇక ఎట్లా వేసినా నాకు అర్థం కాదు, పొల్లు పొల్లు. అందుకోసమనే ఇప్పుడు కూడా ఇట్లా అయింది. కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఇంకోటి వాళ్ళ అయ్యమ్మ మంచి పేరు పెట్టిండ్రు, అది కూడా వాస్తుబలం ఉండాలి. చామల కిరణ్ కుమార్, అవునా? అందుకోసమనే కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా వాస్తుబలం ఉంది. అందుకే రాజు బాయ్ నువ్వు ఇటుకురా, దాన్ని నిలబడతావు, నువ్వు పొడుగున్నా పొట్టుకున్నా జనుండు, ఆ గట్ట పెట్టు. వాస్తుబలం ఉంది, బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తానని కూడా మనం చేస్తున్నా నేను. అందుకోసమనే మునుగోడు నుంచే సురు కావాలి కథ, కథ మునుగోడు నుంచే సురు కావాలి. ఇటుపక్క ఇబ్రాహీంపట్నం, ఇటుపక్క ఇబ్రాహీంపట్నం, అటుపక్క భువనగిరి కోట, అటుపక్క ఆలేరు వీరుల కన్న గడ్డ, అటుపక్క పోరాటాల గడ్డ ఇచ్చిన తుంగతుర్తి గడ్డ. జనగాంలో యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో మనమందరం కూడా ముందు వరుసలో ఉండి కిరణ్ కుమార్ రెడ్డి చేతి గుర్తు మీద బ్రహ్మాండంగా ఓట్లేసి మెజార్టీని తెచ్చి మనం ఢిల్లీ కూడా పంపించాలని చెప్పి మీ అందరు కూడా సవినయంగా మనవి చేస్తూ నేను ముగిస్తున్నాను. జై కాంగ్రెస్. ఏహే ఏందా చేతులాడక. జై కాంగ్రెస్. చెయ్యి గుర్తుకే, చేతి గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ గారి నాయకత్వం, రాజగోపాల్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్. సలాం.
Thanks అన్న. చాలా చాలా చాలా.
అట్టే ఉంటుంది.